ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, ఎన్నోసార్లు నేను చెప్పేది వినకుండా అశ్రద్ధగా ఉంటున్నావు కదూ, ఇది నీకు చివరి అవకాశంగా భావించి నేను చెప్పే మాటను కాస్త జాగ్రత్తగా విని తొందరపడకుండా మంచి నిర్ణయాలను తీసుకో అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. మరి అంతకన్నా ముందు మన ఛానల్ను కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశానికి ముందుగా చాలామంది గురువుగారి గురించి అడుగుతున్నారండి. మనకు ఎన్నో సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఆ సమస్యలను పరిష్కరించేందుకు మనకు ఒక్కొక్కసారి ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి saibaba వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారండి ఈ గురువుగారు. ఉన్నది ఉన్నట్లుగా మనం దేని గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారాన్ని పూజల రూపంగా కానీ లేదంటే పరిహార రూపంగా కానీ మనకైతే శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం ఇలా మన సమస్యను బట్టి మంచి పరిష్కారం అయితే తెలియజేస్తారు. వారి ఫోన్ నెంబర్ 9030108299. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. నేను చెప్పే మాట గురించి ఎప్పుడూ కూడా వినకుండా అశ్రద్ధగా ఉంటున్నావు కదూ, ఇదే చివరిసారిగా నీకు నేను ఇచ్చేటటువంటి అవకాశంగా భావించి నేను చెప్పే మాటను కాస్త దృష్టి పెట్టి విని ఎందుకు చెబుతున్నాడు బాబా అనే విషయం గురించి కాస్త ఆలోచన చెయ్యి. నీవు నాకు ఎంతో ప్రియమైనటువంటి బిడ్డవు. నిన్ను అంత సామాన్యంగా వదులుకుంటానా? అలాగే నువ్వు చెడు మార్గం వైపు వెళ్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటానా? నీకు ఇప్పటి వరకు నేనేమీ చేయలేదని, అసలు నా హృదయంలో నీకెలాంటి స్థానం లేదనుకొని నువ్వు బాధపడుతూ ఉంటే ఎలా చెప్పు? నేనేదైనా కానీ నీ మంచి కోసమే చేస్తాను. ప్రస్తుతం నీకు కావాల్సింది అతి ముఖ్యమైనటువంటిది ఏంటో తెలుసా? మనశ్శాంతి. ముందు నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. ఎందుకంటే ప్రశాంతతతో లేనటువంటి ప్రతికూలమైనటువంటి ఆలోచనలు నీ మెదడును పాడు చేస్తున్నాయి. రకరకాల అనవసరమైనటువంటి ఆలోచనలతో నీ మనసంతా కూడా ఎంతో ఆందోళనకు గురవుతూ ఉంటుంది. నేను నీ మంచి కోరి ఎన్నో రోజులుగా మంచి మంచి మాటలను అందిస్తూ ఉన్నాను. అలాగే నీవు చెడు మార్గం వైపు వెళ్లకుండా చాలా జాగ్రత్తలు పాటించే విధంగా ఎన్నో రకాల సూచనలు కూడా తెలియజేస్తూ ఉన్నాను. ముందు నీ మనసుకు అసలు ప్రశాంతత అంటూ వస్తే తర్వాత నీ ఆలోచనలు కూడా సరిగ్గా ఉంటాయి. నీకు అన్నీ దక్కుతాయి. కానీ నువ్వు మాత్రం తొందరపడి చెడు మార్గంలోకి అడుగు పెట్టవద్దు. తొందరపడి చెడు వ్యసనాలకు వెళ్ళవద్దు. నువ్వేం చెయ్యాలని అనుకుంటున్నావో ఈ బాబాకు తెలియదు అనుకుంటున్నావా? నీ ఆలోచనలు సైతం నన్ను దాటిపోలేవని తెలుసుకో. నీ మనసు, నీ ఆలోచనలు ప్రస్తుతం చెడు వైపు వెళుతున్నాయి. అలా చేసి కనుక నువ్వు సంపాదించినా, అలా చెడు మార్గంలోకి వెళ్ళినా కానీ తిరిగి నువ్వు మరలా మంచి మార్గం వైపు అడుగులు వేసేందుకు చాలా కాలం పడుతుంది. ఇక ఆ చెడు మార్గం నుండి బయటకు కూడా రావడానికి నీ మనసు అంగీకారం తెలపదు. కాబట్టి అలాంటి ధనం కానీ లేదంటే ఆ మార్గం కానీ నీకు అసలు ఎప్పుడూ కూడా సరిపోవు. పైగా నీ వలన నీ కుటుంబంలో ఉన్న వారందరూ కూడా నీతో పాటు శిక్షను అనుభవిస్తారు. నువ్వేమీ చేయకపోయినా పర్వాలేదు, మంచిదే. కానీ చెడు మార్గంలో వెళితే మాత్రం చాలా నష్టపోతావు. ఎందుకు చెబుతున్నానో అర్థం చేసుకో. ఇప్పటికైనా నీ ఆలోచనలు కట్టిపెట్టు. నీ మనసును కూడా కాస్త కుదుట పడనివ్వు. ప్రశాంతంగా ఉండేటప్పుడు లేనిపోని చెడు ఆలోచనలను నీ మనసులోకి రానివ్వవద్దు. ఇక చెడు వ్యసనాలకు గురై నీ దగ్గర ఉన్నదంతా కూడా పోగొట్టుకొని నీ కుటుంబంలో ఉన్న వారందరూ కూడా బాధపడుతూ ఉంటే నీకేం వస్తుంది? ఇన్ని రోజులు, ఇన్ని సంవత్సరాలు నువ్వు కష్టపడిందంతా కూడా వారి కోసమే కదా. మరి వారు సంతోషంగా ఉండాలి అంటే నువ్వు ముందు మారాలి. నీకు కావాల్సింది దేని గురించి? తిండి, బట్ట, అంతేగా. ఇక నిత్యావసరాలు లేదంటే నీకు ఎదురయ్యేటటువంటి చిన్న చిన్న సమస్యలు అవి కూడా శాశ్వతంగా తొలగిపోతాయిలే. ఇప్పుడున్నటువంటి కష్టం చివరి వరకు ఉంటుంది అని మాత్రం భ్రమపడవద్దు. నువ్వు నిజాయితీగా ఎన్నో సంవత్సరాలు కష్టపడ్డావు, కానీ ఏదీ చేకూరలేదని కాస్త అసహనాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నావు. నిజాయితీకి మించినటువంటిది ఈ లోకంలో ఏదీ లేదు. నిజాయితీ ఈరోజు కాకపోయినా జీవితంలో నీకు ఏదో ఒక రోజు గొప్ప పేరు కానీ గొప్ప స్థాయిని కానీ తెచ్చిపెడుతుంది. అదే చెడు మార్గం వైపు వెళితే ప్రస్తుతం నీకు అంతా బాగానే ఉన్నట్లుగా అనిపించినా జీవితంలో అది కోలుకోలేనటువంటి దెబ్బతీస్తుంది. కాబట్టి ఏదైనా కానీ నీకు ప్రస్తుతం నీ కంటికి అందంగా కనిపించినా, అది బాగుంది అని అనిపించినా దాని వెనక ఏదో ఒక కీడు తలపెట్టేటటువంటి యోగం ఉంటుందని తెలుసుకో. కాదు నా ఇష్టం అంటావా?
రోజులు మాత్రమే ఓర్పు సహనంతో ఉండు. తప్పకుండా నీ జీవితంలో మార్పు వస్తుంది. ఆ మార్పును చూసి నీకు ఆశ్చర్యం కలుగుతుంది. జీవితం మంచిగా సాగుతున్నటువంటి సమయంలో చెడు ప్రవేశించడం ఎంత సహజమో, చెడు రోజులు అనుభవిస్తూ ఉన్నటువంటి నీ కష్ట సమయంలో మంచి జరగడం కూడా అంతే సహజం. కాబట్టి ఆ మంచి అనేది నీ జీవితంలోకి ప్రవేశించాలి అంటే ఆ చెడు కాలం ఉన్నంత వరకు నువ్వు కాస్త మౌనంగా ఓపికగా ఉండాలి. అలాంటప్పుడు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి తప్ప ఇలా అనవసరమైనటువంటి ఆలోచనలతో నీ మనసును పాడు చేసుకోకూడదు. నీ సహనాన్ని తప్పకుండా పరీక్షిస్తుంది చెడు కాలం. తట్టుకొని నువ్వు కనుక నిలబడ్డావా, నువ్వు జీవించి ఉన్నంత కాలం కూడా ఆనందాలతో సకల సౌభాగ్యాలతో అనుభవిస్తావు. అలా కాకుండా పరిస్థితులను తిట్టుకుంటూ, అలాగే అందరినీ దూషించుకుంటూ, లేదా వెంటనే నాకు నేనున్నటువంటి ఈ పరిస్థితి నుండి తప్పించుకోవాలని చెడుదారిలో కనుక ప్రయాణించడం చేస్తే ఇంకా నీకు భయంకరమైనటువంటి రోజులు ఎదురవుతాయి. కాబట్టే నీ మంచి కోరి నేను ఎన్నో రకాల సూచనలు ఇప్పటికే తెలియజేశాను. కొందరు అనుకుంటూ ఉంటారు, మేము ఎప్పుడూ ఎవరికీ అన్యాయం చేయలేదు, అయినా కూడా భగవంతుడు మాకెందుకు ఇలాంటి శిక్ష వేశాడు అని నిందించుకుంటూ ఉంటారు. కానీ ఇది తప్పకుండా తెలుసుకోవాలి. జన్మించిన ఎవరైనా కానీ తెలుసో తెలియక ఏదో ఒక పాపం అయితే చేస్తారు కదా. దానికి ఉన్నటువంటి ప్రతిఫలమే ఎంతటి వారైనా కానీ ఖచ్చితంగా అనుభవించాల్సిందే అని చెప్తూ ఉంటాను కదా. కాబట్టి ఈ భూమిపై ఉన్నవారు ఎవరైనా సరే తెలుసో తెలియక ఏదో ఒక పాపం అయితే చేస్తారు. దాని యొక్క పూర్వజన్మ ఫలితంగా వారు ఏదో ఒక విధంగా ఆ బాధను అనుభవిస్తే కానీ తీరిపోదు. నువ్వేం కోల్పోయావో వాటిని నీకు తప్పక పొందేలా చేస్తాను. ఎవరైనా సరే మీరు పోగొట్టుకున్నవన్నీ కూడా తిరిగి పొందలేరని బాధపడవద్దు. ఒక్కొక్కసారి మీకు సమయం అనుకూలించినప్పుడు కూడా కృంగిపోవద్దు. ఎందుకంటే అన్ని రోజులు అన్ని సమయాలు ఒకేలా ఉండవు కాబట్టి. ఒక్కొక్కరికి వారు కోరినది వెంటనే దొరికితే మరికొందరికి కొద్దిపాటి ఆలస్యం జరుగుతుంది, అంతే. దానికి ఎవరికి ఏది అన్యాయం జరగదు. భగవంతుడేమీ అన్యాయం చేయడు. నేను చెప్పేది నువ్వు అర్థం చేసుకుంటావు అనుకుంటున్నాను.
ఏదైనా కానీ తిరిగి పొందగలవేమో కానీ ఒక్కసారి నీకు చెడు పేరు కానీ లేదంటే నువ్వు మంచివాడివి కాదని లోకం నిన్ను అనుకున్నప్పుడు కానీ తిరిగి మరలా నువ్వు మంచి పేరును, మంచి స్థాయిని పొందడం చాలా కష్టం. అందుకే నువ్వు ఏదైనా కానీ ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ చేసేటటువంటి ప్రతి పనిని కూడా మనసు పెట్టి నీ కష్టంతో అలాగే నీ సొంత ఆలోచనలతో జాగ్రత్తగా నీ జీవితాన్ని ముందుకు సాగేలా చేసుకో. ఎప్పుడైతే నువ్వు కష్టపడి జీవించి ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం తక్కువగా వచ్చినా కూడా తృప్తిగా ఉంటావో అప్పుడు నీకు ఎటు చూసినా కూడా ఆనందమే ఉంటుంది. ఎప్పుడూ కూడా లేనిపోని ఆలోచనలు నీ మదిలోకి రావు. ఎప్పుడైతే చెడు వ్యసనాలతో కానీ చెడు మార్గంలోకి ప్రవేశించాలనుకుంటావో అప్పటి నుండి లేనిపోని ఆందోళనలు, నీ మనసు ప్రశాంతంగా ఉండకుండా ఏవో పిచ్చి పిచ్చి ఆలోచనలతో నువ్వు నీ కుటుంబం సతమతమవుతూ ఉండవలసి వస్తుంది. అందుకే నీకు ముందే హెచ్చరించి మరీ చెబుతున్నాను, జాగ్రత్తగా ఉంటావు కదూ. ఇకనైనా నేను చెప్పింది అర్థం చేసుకుంటావు అనుకుంటున్నాను. సంతోషంగా ఉండండి. సో విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరి కొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.